ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా మరి ఆ రోజు గత ప్రభుత్వంలో ముఖ్యంగా పనులు చేసుకోలేని వాళ్ళు, వితంతువులు, వికలాంగులు, వృద్ధులకి, అలాగే మత్స్యకారులకి, నేత కార్మికులకి, మన కల్లుగీత కార్మికులకి పెన్షన్లు ఇవ్వాలని చెప్పి ఆ రోజున మొట్టమొదట ఎన్టీ రామారావు గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు అప్పుడు డెబ్బై ఐదు రూపాయల నుంచి దాన్ని రెండు వందల రూపాయలు చేయటం, రెండు వేల రెండు వందలు ఉన్న పెన్షన్ని రెండు వేల రూపాయలు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు వేల రూపాయలు చేయటం జరిగింది. తర్వాత వచ్చిన ప్రభుత్వం రెండు వేల నుంచి మూడు వేలు చేస్తామని చెప్పి ఐదు సంవత్సరాలు కేవలం ఓట్ల కోసం వాడుకుని ఐదు సంవత్సరాలు పెంచుకుంటూ పోతామని చెప్పి తర్వాత మాట మార్చడం జరిగింది. ఇవాళ మళ్ళీ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇచ్చిన మాట ప్రకారం మొదటి నెలలోనే మరి ఏప్రిల్, మే, జూన్ కూడా కలిపి ఆ సంవత్సరానికి కలిపి ఏడు వేల రూపాయల పెన్షన్ అందించడం జరిగింది. మరి ఇది మూడో నెల జూలైలో ఇచ్చాం, ఆగస్టులో ఇచ్చాం, ఇప్పుడు సెప్టెంబర్ రేపు ఒకటో తారీఖు ఒకటో తారీఖు సెలవు దినం అవుతుంది. మళ్ళీ ఒకరోజు వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారనే ఉద్దేశంతోనే ఈరోజు ముప్పై ఒకటో తారీఖే పెన్షన్ అందించినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంటే పేదవారి పట్ల ఎంత వారికి ఒక బాధ్యత ఉందనే దానికి ఇదే ఒక నిదర్శనం. రెండో తారీఖు వచ్చు, లేదా మూడో తారీఖు వచ్చు. లాస్ట్ గవర్నమెంట్ చూసాం, పదో తారీఖు వరకు కూడా పెన్షన్ ఇచ్చినటువంటి సందర్భాలు చూసాం. కానీ మొదటి తారీఖున ఇవ్వాలని పెట్టుకున్న లక్ష్యానికి మొదటి తారీఖు ఆదివారం వచ్చింది. మళ్ళీ ఎంప్లాయీస్ని ఇబ్బంది పెట్టకూడదని చెప్పి ముప్పై ఒకటో తారీఖు శనివారమే మరి హండ్రెడ్ పర్సెంట్ కూడా పెన్షన్ కంప్లీట్ చేయాలని చెప్పి చెప్పడం. అలాగే ఉద్యోగస్తులు కూడా చాలా ఉత్సాహంగా, ఉద్యోగస్తులు కానీ, పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ చాలా ఉత్సాహంగా మరి ఉదయం నుంచి వర్షంలో వర్షాన్ని సైతం లెక్క చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ అంటే పదిన్నర గంటలకి ఇప్పుడు చూస్తే సెవెంటీ ఫోర్ పర్సెంట్ పెన్షన్ని డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది, డిస్బర్స్మెంట్ జరిగింది. మచిలీపట్నం బందర్ కాన్స్టిట్యున్సీలో అరవై ఎనిమిది శాతం ఇప్పటికి జరిగిపోయింది. సాయంత్రంలోపు దీన్ని హండ్రెడ్ పర్సెంట్ తీసుకెళ్ళడానికి ఎట్టి పరిస్థితుల్లో మరి వర్షాన్ని కూడా లెక్క చేయక నేను మొన్న చూశాను ఎంత బాధ్యతగా ఉన్నారంటే అధికారులు. ఒక ఆడబిడ్డ ఎనిమిది ఎనిమిది నెలల గర్భవతి, ఎనిమిదో ఎనిమిది నెలల గర్భవతి తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి పేదవారికి పెన్షన్ ఇవ్వాలని మరి ఆమె కూడా తిరుగుతూ ఉందంటే ఎంత ఉద్యోగస్తుల్లో కూడా కమిట్మెంట్ వచ్చింది, ఈ ప్రభుత్వం మీద ఒక నమ్మకం వచ్చింది. మరి ఇటువంటి ఎంత కష్టాలు ఇబ్బందులు ఉన్నా రాష్ట్రంలో ఈ వాటికి అందించాలని చెప్పి ఇవాళ పెరిగింది కూడా పెన్షన్లు ప్రతి నెల దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెన్షన్ భారం పడింది. దాదాపు మరి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఇవాళ పెన్షన్ల రూపేణా ప్రభుత్వం అందిస్తూ ఉందంటే.